సనత్ నగర్ హనుమాన్ దేవస్థానంలో దసరా నవరాత్రుల సందర్భంగా భవానీ మాలాధారణలో ఉన్న భక్తులు దుర్గామాత ఆలయంలో ప్రతిరోజు ప్రత్యేక పూజల్లో పాల్గొంటున్నారు. ఆలయ ఈవో జి సత్యనారాయణ ఆధ్వర్యంలో పరశురాం రవీంద్రాచార్యుల పర్యవేక్షణలో అమ్మవారు దేవీ నవరాత్రుల సందర్భంగా మొదటి రోజు నుంచి అమ్మవారు భక్తులకు వివిధ రూపాలలో దర్శనమిస్తుంది. అమ్మవారు ఐదవ రోజు గజలక్ష్మి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చింది. దుర్గామాత ఆలయ అర్చకులు సుదర్శనాచార్యులు రిపుంజయ శర్మ సామూహిక శ్రీ లలితా సహస్రనామ కుంకుమార్చన కార్యక్రమాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. భక్తులు భక్తి శ్రద్ధలతో కుంకుమార్చనలో పాల్గొంటున్నారు. అనంతరం భక్తులు గజలక్ష్మీదేవి అలంకరణలో ఉన్న అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాస్ గౌడ్, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తల్లి బాగైన అంతెలకు నీరాజనం, బంగారు నీరాజనం, భక్తి బొంగారు నీరాజనం. నెలలకు వెన్నాగ బలపు వీణలు మీటు మా తల్లి గాజులకు నీరాజనం, నెల భక్తి జతనాల నీరాజనం. పసిబిడ్డలను చేసి ప్రజలెల్ల పాలించు మా తల్లి చూపులకు నీరాజనం. పసిబిడ్డలను చేసి ప్రజలెల్ల పాలించు మా తల్లి చూపులకు నీరాజనం. అనురాగ నీరాజనం, భక్తి కనరాగ నీరాజనం. దారాన కనిపించు ఇమబింబమనిపించు మా తల్లి కుంకుమకు నీరాజనం. దారాన కనిపించు హిమబింబమనిపించు మా తల్లి కుంకుమకు నీరాజనం. నిండైన నీరాజనం. మోహిని సర్వేశ గేహిని మా తల్లి రూపునకు నీరాజనం. జగదేక మోహిని సర్వేశ గేహిని మా తల్లి రూపునకు నీరాజనం. నిలువెత్తు నీరా.